ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాల్సిన సందర్భం. ఎందుకంటే నిన్న ఒక డిబేట్లో, సాక్షి ఛానల్ వాళ్ళు పెట్టిన డిబేట్లో ఒక కృష్ణంరాజు అనే కిరాయి బ్యాచ్ అతను అమరావతి గురించి అతని నోటికి వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు, ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అనేది చాలా హేయకరమైన విషయం. అసలు అమరావతి రాజధాని గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. ఈ అమరావతి అనేది ఇంద్రుడు పరిపాలించిన రాజధాని. ఇక్కడ ఆచార్య నాగార్జునుడు ప్రపంచవ్యాప్తంగా ఒక విశ్వవిద్యాలయాన్ని నిర్వహించిన రాజధాని, బౌద్ధ క్షేత్రం ఉన్న రాజధాని అమరావతి. 5 కోట్ల తెలుగు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కల అమరావతి. అటువంటి అమరావతిలో ఉన్న ప్రజలు ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎక్కువ మంది ఉన్న ప్రజలు అమరావతి. అటువంటి రాజధాని గురించి ఇక్కడ సాక్షిలో అనవసరంగా ఎటువంటి ఉపయోగం లేకోకుండా కేవలము మహిళలను కించపరిచే విధంగా అక్కడ ఉద్యమం చేసిన మహిళల గురించి అతని నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా ఇది అవమానకరమైన విషయము. ఈ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లేకుండా సాక్షిలో గాని చీమ కూడా కదలని పరిస్థితి. అటువంటి జగన్ డైరెక్షన్లో ఇష్టం వచ్చినట్టు అక్కడ మహిళల గురించి కించపరిచి అక్కడ మహిళలు ఈ రాజధాని అమరావతి రాష్ట్ర రాజధాని కాదు, వేశ్యల రాజధాని అన్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏ దాని గురించి మాట్లాడుతున్నాడు? అక్కడ రాష్ట్ర ప్రజలు వాళ్ళ భూములను రాజధాని కోసం, అంటే రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళ భూములను ఇచ్చి అక్కడ అభివృద్ధి చెందేదానికి వాళ్ళ త్యాగాలు చాలా గొప్పవి. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ రాష్ట్రంలో ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు చూస్తే మధ్యలో అమరావతి. ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అతని ఎమ్మెల్యేలు అందరూ కలిసి అక్కడ ఒప్పుకోవడం జరిగింది. అతను గెలిచిన 2019లో వెంటనే అతని స్వార్థం కోసము మూడు రాజధానులని స్టార్ట్ చేసినారు. మూడు రాజధానులలో ఏ రాజధానిని మీరు పూర్తి చేసినారు? 5 సంవత్సరాల కాలం ఉంది. ఏ రోజన్నా ఎక్కడన్నా ఒక రాయి నాటినారా? ఒక శంకుస్థాపన చేసినారా? మూడు రాజధానులను తెరకెక్కించినారు. ఈ మూడు రాజధానులను వద్దు అని ఎవరికైతే మీరు ఏ రాష్ట్రానికైతే అడిగినారో ఆ రాష్ట్రంలోనే 11 సీట్లకు పరిమితం చేశారు మిమ్మల్ని. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి సిగ్గు లేకుండా, కొంచెం కూడా అర్థం కాకోకుండా మళ్ళీ ఈరోజు కృష్ణంరాజు అనే ఒక అతనితో డిబేట్ పెట్టిస్తారు. ఈ కృష్ణంరాజు నోటికి వచ్చినట్టు ఏ దాని గురించి మాట్లాడుతున్నారో తెలియకోకుండా మహిళలను కించపరిచి మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఈ సాక్షి ఛానల్తో ఏం మాట్లాడిస్తున్నాడు? మహిళలను అక్కడ తిరిగే సంస్థల గురించి నీచంగా కించపరిచి, అంటే అక్కడ సంస్థలు దేనికోసం పనిచేస్తున్నాయో మీకు తెలుసా? ఏ దానికోసం పనిచేస్తున్నాయి? కేవలము ఆడవాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడడం కోసం పనిచేస్తున్నాయా? ఎందుకు? అర్థం చేసుకోవాల్సిన విషయము ఉంది. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న మహిళలు, బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలే కాకుండా మహిళా కమిషను మరియు మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటను ప్రతి ఒక్క మహిళను మాట్లాడినట్టుగా మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అమరావతి కోరుకుంటున్న ప్రతి ఒక్క మహిళను మీరు మాట్లాడుతున్నారు అంటే ఎవరు ఏం అనలేరనే, ఏం మాట్లాడలేరనే? మేము కోరుకుంటున్నాం అమరావతే కావాలని. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక 2024లో ఎవరైనా వెళ్ళి మీకు కళ్ళుంటే పోయి రాజధానిలో పోయి చూడండి ఎట్లా అభివృద్ధి జరుగుతుందో, 2019 నుంచి 2024 వరకు ఏం జరిగింది అనేది, 2024 తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరు మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో వైజాగ్ లో పెడతాము, కర్నూలులో పెడతాము, అక్కడ కూడా మీకు హీనమైన ఓట్లు వేసి మీరు వద్దు అని వాళ్ళు నిరాకరించిన పరిస్థితి. 11 సీట్లకు మీకు అసలు ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? సాక్షి ఛానల్ పెట్టుకొని ఇవన్నీ మాట్లాడడానికి మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో మహిళలు లేరా? మీ ఇంట్లో మీరు ఇప్పుడు గుంటూరు చుట్టుపక్కల ఉన్న నివాసంలో మీరు కూడా సంసారం ఉన్నారు. మరి మీకు వర్తించదా ఈ విషయము? మీకు కూడా వర్తిస్తారు, మీ ఇంట్లో మహిళలు కూడా వర్తిస్తారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మేము అంత ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. మేము ఖచ్చితంగా ఈ విషయం మీద నిరసన ప్రకటిస్తాము, నిరసన వ్యక్తం చేస్తాము. అంతేకాకుండా ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, అతనికి తగిన శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ రాజధాని అమరావతిని అందరము ఒక ఇంద్రలోకంగా భావించి ఆ ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి పరిపాలనగా భావిస్తున్నాము. ఈ రోజు మాకు ఈ 2024 తర్వాత చంద్రబాబు నాయుడే మాకందరికీ దేవుడు, ఇంద్రుడు. అలాంటి పరిపాలన మేము కోరుకుంటున్నాము. కాబట్టే ఇన్ని సీట్లతో మేము చంద్రబాబు నాయుడు గెలిపించినారు. కాబట్టి ఈ రోజు మాకు ఇటువంటి రాజధాని అమరావతి కావాలి. ఖచ్చితంగా ఇటువంటి మాటలు మాట్లాడి ఇంకొకరు ఎవరు ఇంకొకరు మనిషి ఇట్లా మాట్లాడకోకుండా ఖచ్చితంగా కఠినమైన శిక్షలు రాళ్లతో కొట్టి మేము కొట్టి తరుముతామని మరీ మరీ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.